హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉండి తాత్కాలిక వైకల్యంగా సదరన్ సర్టిఫికెట్లలో నమోదైన వారికి పెన్షన్లు కొనసాగించాలని నిర్ణయించింది. వైద్య ఆరోగ్య శాఖ తనిఖీల్లో కొందరికి ఇలా జరిగింది. అర్హులైన వారికి నోటీసులు వెనక్కి తీసుకొని పెన్షన్లు ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈ నిర్ణయం వైకల్యం ఎక్కువగా ఉండి సదరన్ సర్టిఫికెట్లలో తాత్కాలిక వైకల్యంగా నమోదైన వారికి ఇది ఊరటనిచ్చే విషయం. పెన్షన్ల పంపిణీ యథావిధిగా కొనసాగుతుందని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ ఈ మేరకు జిల్లాలకు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ఏడాది డిసెంబర్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ హెల్త్ కోటాల పెన్షన్లు తీసుకుంటున్న వారిలో అనర్హులు ఉన్నారనే ఫిర్యాదులతో తనిఖీలు చేపట్టింది. వీరిలో అనర్హుల్ని గుర్తించి వారికి పెన్షన్ రద్దు చేస్తామని కొద్ది రోజులుగా నోటీసులు జారీ చేస్తున్నారు. అయితే వారు అప్పీల్ చేసుకోవటానికి అవకాశం కూడా కల్పించారు. పెన్షన్ రద్దు లేదా పెన్షన్ కేటగిరీ మార్పులతో నోటీసు పొందిన వారు ఏదైనా అప్పీల్ చేసుకోవాలి అనుకుంటే ఎంపీడీఓ ఆఫీసులో అవసరమైన డాక్యుమెంట్లు అందించాల్సి ఉంటుంది. అప్పీల్ కోరుతూ అర్జీ ఎంపీడీఓకు రాయాలి. ఆధార్ కార్డు జిరాక్స్, పెన్షన్ రద్దు, పెన్షన్ మార్పు నోటీసు, సదరన్ సర్టిఫికెట్ పాతది, సదరన్ సర్టిఫికెట్ కొత్తది, అలాగే పెన్షన్దారుడికి సంబంధించిన ఏదైనా ఒక ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న తీసుకున్న డాక్యుమెంట్స్ అవి సమర్పించాలి. ఇలా అప్పీల్ చేసుకున్న వారికి ఎంపీడీఓ లాగిన్ నుంచి మరోసారి రీఅసెస్మెంట్కు నోటీసు జారీ చేస్తారు. పెన్షన్దారులు మరొకసారి రీఅసెస్మెంట్ కొరకు హాజరు కావాల్సి ఉంటుంది. అప్పీల్ కొరకు జిల్లా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎంపీడీఓ ద్వారా రీఅసెస్మెంట్కు వెళ్ళమని నోటీసు ఇచ్చిన తర్వాత మాత్రమే నిర్దేశించిన ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంటుంది. వికలాంగుల పెన్షన్ పొందుతూ రీఅసెస్మెంట్ తర్వాత కొంతమందికి అరవై సంవత్సరాలు ఉన్న కారణంగా వృద్ధాప్య పెన్షన్గా మారాయి. అయితే ఇదే తరహాలో వికలాంగుల పెన్షన్ పొందుతూ ఇన్ఎలిజిబుల్ నోటీసు వచ్చిన వారిలో కొంతమందికి భర్త చనిపోయి వితంతువు పెన్షన్ పొందేందుకు అవకాశం అయితే ఉంది. కావున ఇలాంటి వారికి వితంతువు పెన్షన్ మార్పు చేసేందుకు ఎంపీడీఓ లాగిన్లో ఆప్షన్ కల్పించాల్సిందిగా పలువురు పెన్షన్దారులు కోరుతున్నారు. కాబట్టి పెన్షన్దారులకు సంబంధించి అప్పీల్ చేసుకోవాలని సూచిస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తామని, అదే సమయంలో పెన్షన్లు తీసుకుంటున్న అనర్హులపై కూడా వేటు తప్పదని ప్రభుత్వం తేల్చి చెప్పేసింది. పెన్షన్ల విషయంలో ఎవరికి ఎలాంటి ఆందోళన అవసరం లేదన్నారు.